Hi hello welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరు మంచినే కోరుకుంటుంది. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? సో శనివారం రోజు అయిపోయింది. నేను పిండి దీపం వెలిగించాను అనమాట. ఈరోజు పాలు పండు నైవేద్యం పెట్టాను అండ్ నా పూజ అయితే అయిపోయింది. ఇప్పుడు నేను ఇడ్లీ వేసుకున్నా, చిన్న ఇడ్లీ పాత్ర కొనుక్కున్నా కదా అప్పుడు, అందులో ఇడ్లీలు వేసుకున్నా. సో ఇందులో ఇంకొక ఆప్షన్ ఉంటుంది అనమాట, ఇంకొక ఆప్షన్ ఉంటుంది. ఇదిగోండి ఇది ఉంది చూసారా, ఈ ఇడ్లీ పాత్రలో ఇడ్లీలు అయిపోయిన తర్వాత ఇది పెట్టి మనం ఏమన్నా కూరగాయలు ఉడకబెట్టుకోవాలనుకుంటే ఇది పెట్టుకోవచ్చు అనమాట. సో నేను ఈరోజు చిక్కుడుకాయ కూర చేసుకోవాలనుకుంటున్నా. చిక్కుడుకాయ కూర వాటర్లో వేసి ఉడకబెట్టకుండా, సో ఇందులో ఇది శుభ్రంగా కడగాలి, డస్ట్ పట్టింది. సో ఇది శుభ్రంగా కడిగేసి దీంట్లో వేసి ఉడకబెట్టేసుకుంటా అనమాట. అప్పుడు మనకి ప్రోటీన్స్ విటమిన్స్ ఏమీ పోవు. సో ఇది ఉడకబెట్టేసుకొని ఇవాళ చిక్కుడుకాయ మిర్చితోటి, చిక్కుడుకాయ పచ్చిమిరపకాయల కారంతో నేను కూర చేసుకుంటున్నాను అనమాట. సో ఇది ఇప్పుడైతే టిఫిన్కి నేను ఇడ్లీ పెట్టేశాను. ఇందులో దీని మీద ఒక మూత పెట్టేసుకోవాలి, దీని మూత. సో చూడండి ఇడ్లీ పెట్టేసుకున్నా నేను, ఇడ్లీ అవుతుంది. అండ్ ఇప్పుడు రైస్ పెట్టేసుకుంటా. రైస్ కూడా కడిగి పెట్టుకుంటాను, తర్వాత కుక్కర్ ఆన్ చేస్తాను అనమాట. సో ఇప్పుడు నేను ఈ కుక్కర్లో రైస్ కడిగి పెట్టుకుంటా. చూడండి ఇడ్లీ విత్ కారం పొడి అండ్ కొబ్బరి పుట్నాల పొడి. నాకు చట్నీ ఉండాల్సిన అవసరం లేదు, చట్నీ లేకపోయినా కూడా నేను హ్యాపీగా తింటా అనమాట. శ్రితజ ఉంటేనే చట్నీ కావాలి, నాకు చట్నీ అవసరం లేదు. హ్యాపీగా ఇట్లా పొళ్ళున్నా, నిమ్మకాయ పచ్చడి ఉన్నా, అన్నీ నిమ్మకాయ పచ్చడి అయినా ఏదైనా సరే తినేస్తా అనమాట నేను. సో పక్కన పుట్నాల పొడి, ఓ పక్కన కారపొడి, కొంచెం నెయ్యి వేసుకొని వచ్చేసాను తినడానికి. ఈరోజు మీ ఇంట్లో ఏం టిఫిన్ చెప్పండి. అండ్ మీకు చెప్పా కదా నేను ఇప్పుడు చిక్కుడుకాయ కూర చేస్తున్నాను. చిక్కుడుకాయ నేను ఎలా బాయిల్ చేసుకుంటా అనేది చూపిస్తాను. అంటే అచ్చంగా డైరెక్ట్గా వేస్తే నాకు ఎందుకో పచ్చివాసన లాగా అనిపిస్తుంది అనమాట. సో అందుకని కొంచెం ఆవిరికి ఉడకబెట్టుకొని చేస్తే టేస్ట్ బాగుంటుంది అండ్ సూపర్ సూపర్ యమ్మీగా చక్కగా వస్తుంది, తొందరగా అయిపోతుంది కూర. సో ఇప్పుడైతే నేను ఇది తినేస్తున్నాను. ఇడ్లీ తీసేసా కదా, ఇప్పుడు నేను ఇందులో వాటర్ పోసుకొని నేను చిక్కుడుకాయ ముక్కలు అయితే బాయిల్ చేసుకుంటాను అనమాట. సో వాటర్ పోసాను, ఇది పెట్టేస్తున్నాను దీని మీద. దీంట్లో మనం చిక్కుడుకాయ ముక్కలు వేసుకోవాలన్నమాట. సో ఇది కింది దాకా వచ్చేస్తుంది, ఇందులో చిక్కుడుకాయ ముక్కలు పెట్టుకోవాలి. సో చూడండి చిక్కుడుకాయ ముక్కలు పెట్టేసాను చూడండి. శ్రీతజ పెళ్ళయ్యాక అత్తయ్య వచ్చారు కదా, అప్పుడు అత్తయ్య నేను ఇద్దరం ఒక్కలాంటి కుక్కరే, ఇడ్లీ కుక్కరే తీసుకున్నాము. ఇదేంటంటే రెండు రకాలుగా మనం యూజ్ చేసుకోవచ్చు, ఇడ్లీ వేసుకోవచ్చు అండ్ మనం కూరగాయ ముక్కలు ఏమన్నా బాయిల్ చేసుకోవాలనుకున్నా కూడా ఇలా జాలీది వచ్చింది, ఇది పెట్టుకొని బాయిల్ చేసుకోవచ్చు. సో దీని మీద నేను లైట్గా సాల్ట్ చల్లుతాను, అంతే, కొద్దిగా లైట్గా సాల్ట్ చల్లుతా అనమాట.
వాటర్లో కంప్లీట్గా బాయిల్ అయితే ప్రోటీన్స్ అవి పోతాయి కాబట్టి ఇలా బాయిల్ చేసుకుంటే పోదన్నమాట. సో ఇప్పుడు నేను ఇది పెట్టేసి స్టవ్ వెలిగించేస్తున్నాను. సో చిక్కుడుకాయలు బాయిల్ చేస్తున్నా కదా, చూడండి ఎంత చక్కగా బాయిల్ అయ్యాయో. సో ఇలా బాయిల్ అయితే చాలన్నమాట మనకి. అసలు చూడండి ఎంత చక్కగా బాయిల్ అయిపోయాయో. ఇప్పుడు ఇది మనం వార్చుకోవాల్సిన అవసరం లేదు, ఏం అక్కర్లేదు. మనం వార్చుకుంటే ఆ నీళ్ళల్లో ప్రోటీన్స్ అన్నీ పోతాయి అన్న ప్రాబ్లం లేదనమాట. ఇది చక్కగా కింద వాటర్ నుంచి బాయిల్ అయిపోతుంది కదా. సో ఇప్పుడు ఇది తీసి పక్కన పెట్టేసుకుందాము. అండ్ నేను కూర పోపు చేసేసుకుంటాను. చెప్పా కదా అల్లం పచ్చిమిర్చి కొబ్బరి వేసి చేస్తాను, పచ్చి కొబ్బరి లేదు, సో ఎండు కొబ్బరి పొడి వేసి చేస్తాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట కర్రీ. కొత్తిమీర కూడా లేదండి, అయినా సరే చేస్తాను నేను. సో చిన్న అల్లం ముక్క అండ్ ఒక 2-3 పచ్చిమిర్చి కట్ చేసి వేసాను. కొంచెం సాల్ట్ వేస్తున్నా, కొంచెం సాల్ట్ వేసాను. ఇప్పుడు దీన్ని నేను గ్రైండ్ చేసేస్తున్నా. ఇదిగోండి గ్రైండ్ చేసి పెట్టుకున్నా. సో బాండీ పెట్టాను, కొంచెం ఆయిల్ వేస్తున్నా. మరీ ఎక్కువ ఆయిల్ ఏం పట్టదు దీనికి, కొంచెం ఆయిల్ చాలన్నమాట. సో కొంచెం అయితే ఆయిల్ వేసేసాను. ఇందులో ఇప్పుడు పోపు గింజలు వేసేసుకుందాం. శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఇంగువ, కొంచెం అంతా కరివేపాకు. ఇవి మంచిగా వేగాలన్నమాట.
ఇవి కొంచెం బాగా వేగాలి. సో చూసారా, చిక్కుడుకాయ ముక్కలు వేసేసాను. అసలు కొంచెం కూడా కలర్ చేంజ్ అవ్వలేదు చూసారా. ఇది ఆవిరికి ఉడికింది కదా, అసలు చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. కొంచెం పచ్చివాసన పోవడం కోసమే జస్ట్ ఒక 5 to 10 minutes ఆవిరికి ఉడికిచ్చాము. అండ్ చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇది కొద్దిసేపు ఇలా మగ్గివ్వాలన్నమాట. కొంచెం కొంచెం మగ్గిన తర్వాత పచ్చిమిరపకాయల కారం వేసేసుకుందాం. సో చూడండి కూర మంచిగా మగ్గింది. ఇప్పుడు ఇందులో నేను పచ్చిమిరపకాయల కారం వేసేస్తున్నాను. సో చూడండి ఇందులో పచ్చిమిరపకాయల కారం వేసేసాను అనమాట. ఇప్పుడు కలుపుతున్నా మొత్తం కలిసేలాగా. అండ్ ఇప్పుడు ఇందులో కొంచెం మనం కొబ్బరి వేసుకోవాలి. పచ్చి కొబ్బరి ఉంటే ఈ పచ్చిమిరపకాయలతోటే గ్రైండ్ చేసేయచ్చు. మన దగ్గర పచ్చి కొబ్బరి లేదు ఇప్పుడు. సో కాబట్టి ఇందులో నేను కొంచెం ఎండు కొబ్బరి పొడి అయితే వేస్తున్నాను. చాలా బాగుంటుంది అనమాట ఇది. కొంచెం సాల్ట్ వేస్తున్నా, ఇందాక అందులో వేసాను, సరిపోతుందో లేదో కొంచెం. సో కొంచెం సాల్ట్ వేసాను. అండ్ ఇందులో కొంచెం ఎండు కొబ్బరి పొడి అయితే వేస్తున్నాను, ఎక్కువ వేయట్లేదు, కొంచెం లైట్గా. ఇప్పుడు ఇదంతా బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుంది. పెళ్ళిళ్ళల్లో అలా చేస్తుంటారు ఈ కూర. నాకైతే చాలా ఇష్టం. చిక్కుడుకాయ ఎలా చేసినా తింటాను నేను. చిక్కుడుకాయ టొమాటో చేసినా తింటాను, ఊరికే చిక్కుడుకాయ ఫ్రై చేసినా తింటాను. సో ఇదేంటంటే చిక్కుడుకాయ అల్లం పచ్చిమిర్చి కూర, చిక్కుడుకాయ పచ్చికారం కూర అన్నమాట ఇది. సో ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఎలా చేస్తారు చిక్కుడుకాయ కూర నాకు చెప్పండి. సో కూర అయితే అయిపోయింది. నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా. ఐరన్ బాండి కాబట్టి వేడి ఉంటుంది, ఆ వేడి దానికి సరిపోతుంది. ఒక్క నిమిషం అలా ఉంచేసి మనం వేరే బౌల్లోకి తీసేసుకోవాలి. సో ఫైనల్గా చిక్కుడుకాయ కర్రీ అయితే అయిపోయింది. ఇప్పుడు నేను ఇది కొంచెం తిని చూస్తాను అనమాట, చూపిస్తాను టేస్ట్ మీకు, ఓకేనా? సో చిక్కుడుకాయ కర్రీ వేడి వేడి అన్నం నేను కొంచెం తిని చూపిస్తున్నా, కొంచెమే తింటున్నా. నేను అది బాక్స్లో పెట్టుకొని వెళ్ళాలన్నమాట మళ్ళీ. సో చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందంటే టేస్ట్ కూడా అద్దిరిపోతుంది. సో కలుపుతున్నాను. చూడండి ఎంత బాగుందో. సో చూస్తున్నారు కదా చిక్కుడుకాయ కూర.
అసలు ఎంత బాగుందంటే, మీకు ఇంకో విషయం చెప్పనా, ఇందులో పసుపు వేయడం మర్చిపోయా, అన్నీ వేసా. చూడండి కూర తెల్లగా వచ్చింది కదా, నిజంగా మర్చిపోయా పసుపు వేయడం. ఇప్పుడు కొంచెం వేయాలి, కానీ పచ్చివాసన వస్తుంది. కొంచెం వేసి మళ్ళీ కొద్దిగా ఫ్రై చేసేస్తాను. అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది కర్రీ, చాలా బాగుంది నిజంగా. నేను అసలు పెళ్ళిళ్ళల్లో ఇలాగే ఉంటుంది. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా? మరొక మంచి వీడియోతో మళ్ళీ నేను మీ ముందుకు వస్తాను. Bye, take care.